భాగం ఒకటి. ఒక పెద్ద కుటుంబం, ఒక గొప్ప ఆలోచన. The grand idea. అనగనగా ఒక పెద్ద ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబం పేరు భారతదేశం. ఆ కుటుంబంలో ఎంతోమంది పిల్లలు, పెద్దలు కలిసిమెలిసి ఉండేవారు. ఆ కుటుంబానికి ఒక పెద్ద నియమావళి పుస్తకం ఉంది. దాన్నే మనం రాజ్యాంగం, కాన్స్టిట్యూషన్ అంటాం. ఈ పుస్తకం ఏం చెబుతుందంటే, ఈ పెద్ద కుటుంబం గొడవలు లేకుండా అందరికీ న్యాయం జరిగేలా ఎలా నడుచుకోవాలో చెబుతుంది. ఈ పెద్ద కుటుంబంలో చిన్న చిన్న గదులు లాంటివి మన గ్రామాలు. మన దేశానికి ఆత్మ గ్రామాల్లోనే ఉందని మన జాతిపిత మహాత్మా గాంధీగారు చెప్పారు. ఢిల్లీలోనో రాష్ట్ర రాజధానిలోనో కూర్చుని పాలిస్తే మారుమూల గ్రామంలో ఉన్న సామాన్యుని కష్టాలు ఎలా తెలుస్తాయి? అందుకే గ్రామ స్వరాజ్యం రావాలని ఆయన కలలు కన్నారు. అంటే ఊరి సమస్యలను ఊరి జనమే పరిష్కరించుకోవాలి.
ఊరి సమస్యలను
ఈ కలను నిజం చేయడానికి మన రాజ్యాంగం రాసిన పెద్దలు చాలా ఆలోచించారు. చివరకు పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. మన రాజ్యాంగం అనే పెద్ద పుస్తకంలో ఒక కొత్త అధ్యాయాన్ని చేర్చారు. అదే భాగం తొమ్మిది, పార్ట్ నైన్. దీనికి పంచాయతీలు అని పేరు పెట్టారు. ఈ భాగంలో మన ఊరు ఎలా నడవాలి, ఎన్నికలు ఎలా జరగాలి, డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలి అనే విషయాలపై స్పష్టమైన నియమాలు, ఆర్టికల్స్ రాశారు. అవి రెండు వందల నలభై మూడు నుండి మొదలై రెండు వందల నలభై మూడు ఓ వరకు ఉంటాయి. ఇవి చూడ్డానికి చాలా క్లిష్టంగా అనిపించవచ్చు. కాని మనమొక చిన్న అక్షరాల ట్రిక్ ఉపయోగించి ఒక ఇల్లు కట్టుకునే కథలాగా చెప్పుకుంటే ఇవి మీకు జీవితాంతం గుర్తుండిపోతాయి. సిద్ధంగా ఉన్నారా? ఇప్పుడు మనం రాజ్యాంగం అనే ఇంజనీరిచ్చిన ప్లాన్ ప్రకారం మన ఊరి పాలన అనే ఇంటిని కడదాం పదండి.
భాగం రెండు. ఇంటి నిర్మాణం మొదలు. పునాది మరియు నిర్మాణం. The foundation and structure. Article రెండు వందల నలభై మూడు ప్లాన్ పేపర్. డెఫినిషన్స్, నిర్వచనాలు. ఏ ఇల్లు కట్టాలన్నా ముందుగా ఇంజనీరుగారు ఒక ప్లాన్ పేపర్ ఇస్తారు కదా. అందులో బెడ్రూమెక్కడా, వంటిల్లెక్కడా అని రాసి ఉంటుంది. అలాగే రాజ్యాంగం కూడా ముందుగా కొన్ని పదాలకు స్పష్టమైన అర్థాలు చెప్పింది. అసలు గ్రామమంటే ఏంటి? జనాభా ఎంత ఉంటే దాన్ని గ్రామమనాలి? పంచాయతీ అంటే అర్థమేంటి? ఇలాంటి ప్రాథమిక విషయాలన్నింటినీ ఆర్టికల్ రెండు వందల నలభై మూడులో వివరించారు. ఇది మన ఇంటి నిర్మాణానికి బ్లూప్రింట్ లాంటిదన్నమాట. ప్లాన్ సరిగ్గా లేకపోతే ఇల్లు సరిగ్గా రాదు కదా. అందుకే ఈ నిర్వచనాలు చాలా ముఖ్యం. ఆర్టికల్ రెండు వందల నలభై మూడు ఏ. ఇంటికి బలమైన పునాది. ఏ ఫార్ అసెంబ్లీ, గ్రామసభ.
ప్లాన్ రెడీ అయ్యింది. ఇప్పుడు ఇంటికి పునాది తీయాలి. ఎంత పెద్ద భవనమైనా పునాది గట్టిగా లేకపోతే కూలిపోతుంది. మరి ప్రజాస్వామ్యమనే భవనానికి పునాది ఎవరు? ప్రజలే కదా. మన ఊర్లో పద్దెనిమిదేళ్లు నిండి ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ ఒకచోట చేరితే దాన్ని ఏమంటాం? దాన్నే గ్రామసభ అంటాం. ఇది మన ఊరి పార్లమెంట్ లాంటిది. ఇక్కడ ఊరి సమస్యల గురించి చర్చించాలి. ఏ పనులు ముందు చెయ్యాలి, ఎవరికి పింఛను రావాలి అని అందరూ కలిసి మాట్లాడుకోవాలి. సర్పంచిగారు కూడా ఈ సభ చెప్పినట్టే వినాలి. రాజ్యాంగమేం చెప్పిందంటే, ఈ గ్రామసభే పంచాయతీరాజ్ వ్యవస్థకు పునాది. ఇది లేకపోతే అసలు వ్యవస్థే లేదు. గుర్తుంచుకోవాల్సిన ట్రిక్: ఇంటికి పునాది, బేస్మెంట్ ఎంత ముఖ్యమో ఊరికి అసెంబ్లీ అంటే గ్రామసభ అంత ముఖ్యం. కాబట్టి ఏ ఫార్ అసెంబ్లీ, గ్రామసభ, ఆర్టికల్ రెండు వందల నలభై మూడు ఏ. ఆర్టికల్ రెండు వందల నలభై మూడు బి, భవన నిర్మాణం, బి ఫార్ బిల్డ్, పంచాయతీల ఏర్పాటు. పునాది, గ్రామసభ బలంగా పడింది. ఇప్పుడు దానిపై భవనాన్ని నిర్మించాలి, బిల్డ్. రాజ్యాంగం మనకు ఒక్క అంతస్తు కాదు, మూడంతస్తుల భవనాన్ని నిర్మించమని చెప్పింది. దీన్నే మూడంచెల వ్యవస్థ, త్రీ టియర్ సిస్టమ్ అంటారు. ఎందుకంటే మన దేశం చాలా పెద్దది, ఒక్కరే అన్ని చోట్లా పాలించలేరు. అందుకే పాలనను వికేంద్రీకరించారు, డీసెంట్రలైజేషన్. కింది అంతస్తు గ్రామస్థాయి. ఇది ప్రజలకు అత్యంత దగ్గరగా ఉండే గ్రామ పంచాయతీ. మధ్య అంతస్తు మండల లేక బ్లాక్ స్థాయి. కొన్ని గ్రామాలను కలిపి ఒక మండలంగా ఏర్పాటు చేస్తారు. అదే మండల పరిషత్. పై అంతస్తు జిల్లా స్థాయి. జిల్లా మొత్తానికి కలిపి జిల్లా పరిషత్. కానీ ఇక్కడో చిన్న మినహాయింపు ఉంది. బాగా చిన్న రాష్ట్రాలు, అంటే ఇరవై లక్షల కంటే తక్కువ జనాభా ఉన్నవి ఉంటే వారికి మధ్య అంతస్తు, మండల స్థాయి అవసరం లేదు అని రాజ్యాంగం చెప్పింది. గుర్తుంచుకోవాల్సిన ట్రిక్: మనం వ్యవస్థను నిర్మిస్తున్నాం. నిర్మాణమంటే ఇంగ్లీష్లో బిల్డ్. కాబట్టి బి ఫార్ బిల్డ్, నిర్మాణం లేక పంచాయతీల ఏర్పాటు. ఆర్టికల్ రెండు వందల నలభై మూడు బి. ఆర్టికల్ రెండు వందల నలభై మూడు సి, ఇంట్లో ఎవరుంటారు? సి ఫార్ కంపోజిషన్, కూర్పు. భవనం కట్టేశాం, మరి ఆ ఇంట్లో ఎవరు నివసిస్తారు? ఇంటి పెద్ద ఎవరు? సభ్యులు ఎవరు? అలాగే మన పంచాయతీ భవనంలో కూడా అంతే. గ్రామస్థాయిలో సర్పంచ్ ఇంటి పెద్ద, వార్డు మెంబర్లు సభ్యులు. అలాగే మండల స్థాయిలో ఎంపీటీసీలు, జిల్లా స్థాయిలో జెడ్పీటీసీలు ఉంటారు. వీరందరినీ కలిపి కూర్పు అంటాం, కంపోజిషన్. రాజ్యాంగం ఏం చెప్పిందంటే, ఈ సభ్యులందరినీ ప్రజలే నేరుగా ఓట్లు వేసి ఎన్నుకోవాలి, డైరెక్ట్ ఎలక్షన్. కానీ మండల అధ్యక్షుడు, ఎంపీపీ మరియు జిల్లా పరిషత్ చైర్మన్, జెడ్పీ చైర్మన్ లను మాత్రం ప్రజలు ఎన్నుకున్న సభ్యులే తమలో ఒకరిని ఎన్నుకుంటారు, ఇండైరెక్ట్ ఎలక్షన్. అలాగే ఆ ప్రాంత ఎమ్మెల్యేలు, ఎంపీలకు కూడా ఈ మండల, జిల్లా పరిషత్తులలో సభ్యత్వముంటుంది.
ఇలా అందరినీ కలిపి ఒక పద్ధతి ప్రకారం కూర్చోపెట్టడమే కూర్పు. గుర్తుంచుకోవాల్సిన ట్రిక్: ఇది సభ్యుల కూర్పు గురించి చెబుతుంది. కూర్పు అంటే ఇంగ్లీష్లో కంపోజిషన్. కాబట్టి సి ఫార్ కంపోజిషన్, కూర్పు. ఆర్టికల్ రెండు వందల నలభై మూడు సి.
సమానత్వం మరియు కాలపరిమితి, Equality and duration. Article two forty three D. అందరికీ న్యాయం, రిజర్వేషన్లు. D for depressed classes. పిల్లలు, ఒకప్పుడు మన ఊర్లలో పంచాయతీ అంటే రచ్చబండమీద కొంతమంది పెద్ద మనుషులు మాత్రమే కూర్చుని పెత్తనం చేసేవారు. దళితులకు, గిరిజనులకు, మహిళలకు అక్కడ మాట్లాడే అవకాశం ఉండేది కాదు. ఇది న్యాయమా? కాదు కదా. ప్రజాస్వామ్యం అంటే అందరికీ సమాన అవకాశం ఉండాలి. అందుకే రాజ్యాంగం ఈ విషయంలో చాలా కఠినంగా చెప్పింది. ఇకపై అలా కుదరదు. ఊరి జనాభాలో ఎస్సీ, ఎస్టీ వారు ఎంతమంది ఉన్నారో వారికి అన్ని సీట్లు ఖచ్చితంగా కేటాయించాలి అని చెప్పింది. అంతేకాదు, జనాభాలో సగం మంది ఉన్న మహిళలు వంటింటికే పరిమితం కావాలా? కాదు. అందుకే మొత్తం సీట్లలో, అలాగే సర్పంచ్ పదవులలో కనీసం మూడో వంతు సీట్లు మహిళలకు తప్పనిసరిగా ఇవ్వాలి అని రాజ్యాంగం ఆదేశించింది. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో అది యాభై శాతం అయ్యింది. అది వేరే విషయం. దీనివల్ల ఒక సాధారణ మహిళ కూడా సర్పంచ్ అయ్యి ఊరిని పాలించే అవకాశం వచ్చింది. దీన్నే మనం రిజర్వేషన్లు అంటాం. ఇది అణగారిన వర్గాలకు అండగా నిలిచే ఆర్టికల్. గుర్తుంచుకోవాల్సిన ట్రిక్: అణగారిన వర్గాలకు, డిప్రెస్డ్ క్లాసెస్ మరియు మహిళలకు న్యాయం చేయడం. కాబట్టి డి ఫార్ డిప్రెస్డ్ క్లాసెస్, రిజర్వేషన్లు, Article two forty three D. Article two forty three E. ఎంతకాలం? ఈ ఫార్ ఎరా, కాలపరిమితి. సరే, ఎన్నికలు జరిగాయి, సర్పంచ్ గారు గెలిచారు. ఆయన జీవితాంతం ఆ పదవిలో ఉంటారా? అలా ఉంటే అది రాచరికమవుతుంది, ప్రజాస్వామ్యం కాదు. మీకు స్కూల్లో ప్రతి సంవత్సరం పరీక్షలు పెట్టి పైతరగతికి పంపిస్తారు కదా, అలాగే పంచాయతీ పాలకవర్గానికి కూడా ఒక నిర్ణీత కాలం ఉంటుంది. రాజ్యాంగం ప్రకారం అది ఐదేళ్లు. ఐదేళ్లు పూర్తవగానే పాత పాలకవర్గం దిగిపోవాలి. మళ్లీ కొత్త ఎన్నికలు జరగాలి. ప్రజలకు మళ్లీ తమకు నచ్చిన వారిని ఎన్నుకునే అవకాశం రావాలి. ఒకవేళ ఏదైనా కారణం వల్ల, అంటే సర్పంచ్ గారు అవినీతికి పాల్పడినా లేదా సరిగ్గా పాలించలేకపోయినా, ఐదేళ్లు నిండకముందే పంచాయతీ రద్దయితే ఏం చెయ్యాలి? అప్పుడు రద్దయిన ఆరు నెలల్లోపు ఖచ్చితంగా మళ్లీ ఎన్నికలు జరపాలి. అయితే కొత్తగా ఎన్నికైన వారు పూర్తి ఐదేళ్లు ఉండరు, మిగిలిన కాలం మాత్రమే పదవిలో ఉంటారు. గుర్తుంచుకోవాల్సిన ట్రిక్: ఇది పంచాయతీల శకం లేదా కాలపరిమితి గురించి చెబుతుంది. కాబట్టి ఈ ఫార్ ఎరా, కాలపరిమితి, ఐదేళ్లు, Article two forty three E.
Article two forty three F ఆటలో రూల్స్, అనర్హత, ఎఫ్ ఫార్ ఫెయిల్. ఏ ఆటకైనా కొన్ని రూల్స్ ఉంటాయి. ఫుట్బాల్ ఆడేటప్పుడు చేత్తో బంతిని తాకితే ఫౌల్ అంటారు కదా. అలాగే పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి. రాజ్యాంగం ఏం చెప్పిందంటే, ఎవరైనా సర్పంచ్ గాని వార్డు మెంబర్ గాని అవ్వాలంటే వారికి కనీసం ఇరవై ఒక్క సంవత్సరాల వయసు నిండి ఉండాలి. ఎమ్మెల్యే కావాలంటే ఇరవై ఐదు సంవత్సరాలు, కానీ ఇక్కడ ఇరవై ఒక్క సంవత్సరాలు చాలు. అలాగే వారికి పిచ్చి పట్టినా, దివాళా తీసినా లేదా ఏదైనా నేరంలో జైలు శిక్ష పడినా వారు పోటీ చేయడానికి అనర్హులు. ఒకవేళ గెలిచిన తర్వాత ఇలాంటివి జరిగినా వారి పదవి పోతుంది. అంటే వారు అర్హత పరీక్షలో ఫెయిలయ్యారన్నమాట. గుర్తుంచుకోవాల్సిన ట్రిక్: అనర్హత అంటే పరీక్షలో ఫెయిల్ అవ్వడం లాంటిది. కాబట్టి ఎఫ్ ఫార్ ఫెయిల్, అనర్హత, Article two forty three F.
అధికారాలు మరియు ఆర్థిక వనరులు, పవర్స్ అండ్ ఫైనాన్స్. ఆర్టికల్ రెండు వందల నలభై మూడు జి అభివృద్ధి చేసే శక్తి. జీ ఫర్ గ్రోత్, జీనియస్. అధికారాలు. సర్పంచ్ గారు ఎన్నికయ్యారు, కుర్చీలో కూర్చున్నారు. ఇప్పుడేం చెయ్యాలి? కేవలం దండలు వేయించుకోవడానికేనా? కాదు, ఊరిని అభివృద్ధి చేయాలి. అందుకోసం రాజ్యాంగం వారికి కొన్ని అధికారాలను, బాధ్యతలను ఇచ్చింది. వీటిని రాజ్యాంగంలోని పదకొండవ షెడ్యూల్లో పొందుపరిచారు. ఇందులో మొత్తం ఇరవై తొమ్మిది రకాల పనులున్నాయి. ఉదాహరణకు వ్యవసాయం అభివృద్ధి, భూమి చదును చేయడం, చిన్న నీటిపారుదల, చెరువులు, కాలువలు, పశుసంపద, చేపల పెంపకం, అడవుల పెంపకం, చిన్న పరిశ్రమలు, గ్రామీణ గృహ నిర్మాణం, ఇళ్ళు, తాగునీరు, రోడ్లు, వంతెనలు, విద్యుత్, పేదరిక నిర్మూలన, విద్య, బడి, వైద్యం, ఆస్పత్రి, పారిశుద్ధ్యం, చెత్త తొలగింపు, ఇలా ఊరికి సంబంధించిన ప్రతి అంశం ఇందులో ఉంది. ఈ పనులన్నీ చేయడానికి పంచాయతీలకు తగినంత శక్తిని, జీనియస్ను రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వాలి. అప్పుడే గ్రామ స్వరాజ్యం వస్తుంది. గుర్తుంచుకోవాల్సిన ట్రిక్: ఊరి అభివృద్ధి కోసం సర్పంచ్ గారికి తెలివి, జీనియస్ మరియు అధికారాలు కావాలి. కాబట్టి జీ ఫర్ గ్రోత్, జీనియస్, అధికారాలు మరియు బాధ్యతలు, ఆర్టికల్ రెండు వందల నలభై మూడు జి. ఆర్టికల్ రెండు వందల నలభై మూడు హెచ్ డబ్బులు ఎక్కడివి? హుండీ. హెచ్ ఫర్ హుండీ లేదా హై ట్యాక్స్. అధికారాలిచ్చారు సరే, మరి ఈ పనులన్నీ చేయడానికి డబ్బులు కావాలి కదా. రోడ్డు వెయ్యాలన్నా, వీధిదీపం కొనాలన్నా డబ్బుల్లేకపోతే ఎలా? మీరు గుడికి వెళ్ళినప్పుడు హుండీలో డబ్బులు వేస్తారు కదా, ఆ డబ్బుతోనే గుడి నిర్వహణ జరుగుతుంది. అలాగే ప్రతి గ్రామ పంచాయతీకి కూడా ఒక హుండీ, నిధి, విలేజ్ ఫండ్ ఉంటుంది. ఈ నిధిలోకి డబ్బులెలా వస్తాయి? దీనికోసం రాజ్యాంగం పంచాయతీలకు పన్నులు వేసే అధికారాన్నిచ్చింది. పన్నులు, టాక్సెస్. మన ఇంటి పన్ను, హౌస్ ట్యాక్స్, కుళాయి పన్ను, వృత్తి పన్ను వంటివి గ్రామ పంచాయతీ వసూలు చేస్తుంది. ఫీజులు, ఊర్లో సంత జరిగితే అక్కడ సుంకం వసూలు చేయడం, ఏదైనా సర్టిఫికెట్ కావాలంటే ఫీజు తీసుకోవడం, ఈ రకంగా సొంతంగా డబ్బులు సమకూర్చుకునే శక్తిని ఈ ఆర్టికల్ ఇస్తుంది. దీనివల్ల పంచాయతీలు ఆర్థికంగా బలంగా ఉంటాయి. గుర్తుంచుకోవాల్సిన ట్రిక్: డబ్బులు దాచే హుండీ లేదా పన్నులు వేసే అధికారం. కాబట్టి హెచ్ ఫర్ హుండీ, పన్నులు విధించే అధికారం, నిధులు. ఆర్టికల్ రెండు వందల నలభై మూడు హెచ్.
రెండు వందల నలభై మూడు ఐ, రాష్ట్రమిచ్చే ఆదాయం. I for income, రాష్ట్ర ఆర్థిక సంఘం. ఊర్లో వసూలు చేసిన పన్నులు అన్నిసార్లు సరిపోవు. పెద్ద పెద్ద పనులు చేయాలంటే ఆ డబ్బు చాలదు. అప్పుడేం చేయాలి? ఇంటికి పెద్ద దిక్కైన నాన్నగారు పిల్లలకు డబ్బులిచ్చినట్లు రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీలకు డబ్బులు లేదా గ్రాంట్లు ఇవ్వాలి. కానీ ఎంత ఇవ్వాలి, ఏ ప్రాతిపదికన ఇవ్వాలి అనే గొడవలు రాకుండా ఉండడానికి రాజ్యాంగం ఒక గొప్ప ఏర్పాటు చేసింది. ప్రతి ఐదు సంవత్సరాలకోసారి ఆ రాష్ట్ర గవర్నర్ గారు ఒక కమిషన్ను ఏర్పాటు చేస్తారు. దాన్నే రాష్ట్ర ఆర్థిక సంఘం అంటే స్టేట్ ఫైనాన్స్ కమిషన్ అంటారు. ఈ కమిషన్ రాష్ట్రం మొత్తంలో ఉన్న పంచాయతీల ఆర్థిక పరిస్థితిని సమీక్షిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే మొత్తం ఆదాయంలో ఎంత వాటా పంచాయతీలకు, మున్సిపాలిటీలకు ఇవ్వాలో గవర్నర్ గారికి సిఫార్సు చేస్తుంది. దాని ప్రకారమే ప్రభుత్వం నిధులు విడుదల చేస్తుంది. గుర్తుంచుకోవాల్సిన ట్రిక్: పంచాయతీల ఆదాయం అంటే ఇన్కమ్ గురించి సమీక్షించే కమిషన్. కాబట్టి I for income, రాష్ట్ర ఆర్థిక సంఘం, ఆర్టికల్ రెండు వందల నలభై మూడు I. Article రెండు వందల నలభై మూడు జే, లెక్కలు సరిచూడడం, ఆడిట్. జే ఫార్ జాంచ్. సరే, పన్నుల ద్వారా డబ్బులు వచ్చాయి, ప్రభుత్వం కూడా నిధులిచ్చింది. ఇప్పుడు సర్పంచ్ గారు ఆ డబ్బుతో రోడ్డు వేశారు అనుకుందాం. కాని నిజంగా రోడ్డు వేశారా, లేక కాగితాల మీద వేసినట్లు రాసి డబ్బులు జేబులో వేసుకున్నారా? పది రూపాయల పనికి వంద రూపాయలు ఖర్చు రాశారా? ఇవన్నీ ఎవరు చూడాలి? ఎందుకంటే అది ప్రజల సొమ్ము. పైసా పైసాకు లెక్క ఉండాలి. అందుకే రాజ్యాంగం ఆడిటింగ్ వ్యవస్థను ఏర్పాటు చేసింది. హిందీలో జాంచ్ అంటే తనిఖీ చేయడం లేదా పరిశీలించడం అని అర్థం. ప్రతి సంవత్సరం పంచాయతీ ఖాతాలను, ఖర్చులను స్వతంత్రంగా ఉండే అధికారులు వచ్చి తనిఖీ చేయాలి. దీనివల్ల అవినీతి తగ్గుతుంది, పారదర్శకత పెరుగుతుంది. గుర్తుంచుకోవాల్సిన ట్రిక్: లెక్కలను తనిఖీ చేయడం లేదా హిందీలో జాంచ్ చేయడం. కాబట్టి జే ఫార్ జాంచ్, ఖాతాల తనిఖీ లేదా ఆడిట్. ఆర్టికల్ రెండు వందల నలభై మూడు జే.
ఎన్నికలు మరియు ముగింపు నియమాలు. ఆర్టికల్ రెండు వందల నలభై మూడు కే, ఎన్నికల నిర్వహణ. కే ఫర్ ఎలక్షన్, రాష్ట్ర ఎన్నికల సంఘం.
మనం చెప్పుకున్నాం, ప్రతి ఐదేళ్లకు ఎన్నికలు జరగాలని. మరి ఈ ఎన్నికలను ఎవరు నిర్వహించాలి? అప్పటికే అధికారంలో ఉన్న ముఖ్యమంత్రిగారు, మంత్రులో నిర్వహిస్తే వారు తమ పార్టీ వారినే గెలిపించుకునే అవకాశం ఉంది కదా. అప్పుడది నిజమైన ప్రజాస్వామ్యం ఎలా అవుతుంది? క్రికెట్ మ్యాచ్లో అంపైర్ ఏ జట్టుకూ సంబంధం లేకుండా ఎలా ఉంటాడో, ఎన్నికలు నిర్వహించేవారు కూడా అలాగే నిష్పక్షపాతంగా ఉండాలి. అందుకోసం రాజ్యాంగం ఒక ప్రత్యేకమైన, స్వతంత్రమైన వ్యవస్థను ఏర్పాటు చేసింది. అదే రాష్ట్ర ఎన్నికల సంఘం, స్టేట్ ఎలక్షన్ కమిషన్. దీనికి ఒక రాష్ట్ర ఎన్నికల కమిషనర్ అధిపతిగా ఉంటారు. ఆయన్ని గవర్నర్ నియమిస్తారు. కాని ఒక్కసారి నియమించాక ఆయన్ని తొలగించడం అంత సులభం కాదు. హైకోర్టు జడ్జిని తొలగించినంత కష్టం. ఈ కమిషనే ఓటర్ల జాబితా తయారు చేయడం నుండి ఎన్నికల గుర్తులివ్వడం, పోలింగ్ నిర్వహించడం, ఫలితాలు ప్రకటించడం వరకు అన్ని పనులూ చేస్తుంది. రాజకీయ నాయకులు వీరి పనిలో జోక్యం చేసుకోకూడదు. గుర్తుంచుకోవాల్సిన ట్రిక్: ఎలక్షన్ అనే పదం కే శబ్దంతో క్లెక్షన్ లాగా మొదలవుతుందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి కే ఫర్ క్లెక్షన్, రాష్ట్ర ఎన్నికల సంఘం, ఆర్టికల్ రెండు వందల నలభై మూడు కే. ఆర్టికల్ రెండు వందల నలభై మూడు ఎల్, కేంద్రపాలిత ప్రాంతాలు. L for land of union. మన దేశంలో రాష్ట్రాలే కాకుండా నేరుగా కేంద్ర ప్రభుత్వం పాలించే ప్రాంతాలు కూడా ఉన్నాయి. వాటినే కేంద్రపాలిత ప్రాంతాలు అంటాం. ఉదాహరణకు ఢిల్లీ, పుదుచ్చేరి, అండమాన్ నికోబార్ దీవులు మొదలైనవి. మరి ఈ పంచాయతీరాజ్ చట్టం ఆ ప్రాంతాలకు వర్తిస్తుందా? అవును, వర్తిస్తుంది. అయితే అక్కడి పరిస్థితులకనుగుణంగా చిన్న చిన్న మార్పులు చేసే అధికారం మన రాష్ట్రపతిగారికి ఉంటుంది. ఆయన ఆదేశాల ప్రకారం ఈ నియమాలు అక్కడ కూడా అమలవుతాయి. గుర్తుంచుకోవాల్సిన ట్రిక్: కేంద్రం యొక్క భూభాగం ల్యాండ్. కాబట్టి L for land of union, కేంద్రపాలిత ప్రాంతాలకు వర్తింపు. ఆర్టికల్ రెండు వందల నలభై మూడు ఎల్.
ఆర్టికల్ రెండు వందల నలభై మూడు ఎం, మినహాయింపులు. ఎం ఫార్ మిస్సింగ్ ఏరియాస్. పిల్లలు, మన దేశం భిన్నత్వంలో ఏకత్వం ఉన్న దేశం. ఇక్కడ అనేక రకాల గిరిజన తెగలున్నాయి. నాగాలాండ్, మేఘాలయ, మిజోరాం వంటి ఈశాన్య రాష్ట్రాల్లో మరియు ఇతర రాష్ట్రాల్లోని కొన్ని షెడ్యూల్డ్ ప్రాంతాల్లో గిరిజనులు ఎక్కువగా నివసిస్తారు. వారికి తరతరాలుగా వస్తున్న సొంత పంచాయతీ పద్ధతులు, కట్టుబాట్లు, ఆచారాలు ఉన్నాయి. మనం బలవంతంగా ఈ కొత్త చట్టాన్ని వారిపై రుద్దితే వారి సంస్కృతి దెబ్బతినే ప్రమాదం ఉంది. అందుకే రాజ్యాంగం పెద్ద మనసుతో ఆలోచించి, సరే, ఈ ప్రాంతాలకు ప్రస్తుతానికి ఈ భాగం తొమ్మిది వర్తించదు అని చెప్పింది. అంటే ఈ చట్టం ఆ ప్రాంతాల్లో మిస్ అంటే మిస్సింగ్ అయిందన్నమాట. తర్వాత కాలంలో వారికోసం పేసా చట్టమని వేరేగా తెచ్చారు. అది వేరే విషయం.
గుర్తుంచుకోవాల్సిన ట్రిక్: ఈ చట్టం వర్తించని లేదా మిస్ అయిన ప్రాంతాలు. కాబట్టి ఎం ఫార్ మిస్సింగ్ ఏరియాస్, మినహాయింపు ఉన్న ప్రాంతాలు. Article two forty three M. Article రెండు వందల నలభై మూడు ఎన్, పాతవి పోయి కొత్తవి రాక. N for new versus old. ఈ డెబ్భై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై మూడు ఏప్రిల్ ఇరవై నాలుగున అమల్లోకి వచ్చింది. మరి అంతకుముందు దేశంలో పంచాయతీలు లేవా? ఉన్నాయి. కాని ప్రతి రాష్ట్రానికి తమ సొంత చట్టాలుండేవి. కొన్ని చోట్ల ఎన్నికలు జరిగేవి, కొన్ని చోట్ల జరిగేవి కాదు. రిజర్వేషన్లు సరిగ్గా ఉండేవి కావు. ఎప్పుడైతే ఈ కొత్త రాజ్యాంగ చట్టం వచ్చిందో అప్పుడొక సమస్య వచ్చింది. పాత చట్టాల పరిస్థితేంటి? రాజ్యాంగం ఏం చెప్పిందంటే, కొత్త చట్టం అంటే న్యూ లా అమల్లోకి వచ్చింది కాబట్టి పాత చట్టాలు అంటే ఓల్డ్ లాస్ రద్దయిపోతాయి. అయితే వెంటనే రద్దు చేస్తే పాలన స్తంభించిపోతుంది కాబట్టి రాష్ట్రాలకు ఒక సంవత్సరం గడువిస్తున్నాం. ఈలోపు మీ పాత చట్టాలను మార్చి ఈ కొత్త రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా కొత్త చట్టాలను తయారు చేసుకోండి అని చెప్పింది. అలా అన్ని రాష్ట్రాలు తమ చట్టాలను మార్చుకున్నాయి. గుర్తుంచుకోవాల్సిన ట్రిక్: కొత్త అంటే న్యూ చట్టం రాకతో పాత అంటే ఓల్డ్ చట్టాల కొనసాగింపుపై నియమాలు. కాబట్టి N for new versus old, పాత చట్టాల కొనసాగింపు, Article two forty three N. Article రెండు వందల నలభై మూడు ఓ, కోర్టులకు no entry. O for objection barred. ఇదే చివరి ఆర్టికల్. ఎన్నికల ప్రక్రియ మొదలైందనుకోండి. ఉదాహరణకు ఊరిని వార్డులుగా విభజించారు లేదా ఫలానా సీటు మహిళలకు రిజర్వ్ చేశారు. ఇది నచ్చనివారు ఎవరైనా వెంటనే కోర్టుకు వెళ్లి ఈ విభజన సరిగ్గా లేదు, ఎన్నికలు ఆపేయండి అని అభ్యంతరం చెబితే కోర్టు స్టే ఇస్తే ఏమవుతుంది? ఎన్నికలు ఆగిపోతాయి. ఏళ్ల తరబడి కేసులు నడుస్తాయి. దీనివల్ల ప్రజాస్వామ్యం దెబ్బతింటుంది. అందుకే రాజ్యాంగం ఒక లక్ష్మణరేఖ గీసింది. ఎన్నికల ప్రక్రియకు సంబంధించిన విషయాల్లో, అంటే వార్డుల విభజన, సీట్ల కేటాయింపు వంటి వాటిలో కోర్టులు జోక్యం చేసుకోకూడదు. వీటిపై కోర్టులో అభ్యంతరాలు చెప్పడం నిషిద్ధం, అంటే బార్డ్. ఎన్నికలు పూర్తయ్యాక, ఫలితాలు వచ్చాక అప్పుడు కావాలంటే ఎన్నికల పిటిషన్ ద్వారా కోర్టుకు వెళ్లవచ్చు. కాని ప్రక్రియ మధ్యలో మాత్రం అడ్డుకోకూడదు. గుర్తుంచుకోవాల్సిన ట్రిక్: ఎన్నికల ప్రక్రియలో అభ్యంతరాలు అంటే అబ్జెక్షన్స్ చెప్పడం నిషిద్ధం, అంటే బార్డ్. కాబట్టి ఓ ఫార్ అబ్జెక్షన్ బార్డ్, అంటే న్యాయస్థానాల జోక్యం నిషిద్ధం. ఆర్టికల్ రెండు వందల నలభై మూడు ఓ. చూశారా పిల్లలు, రెండు వందల నలభై నుండి రెండు వందల నలభై మూడు ఓ వరకు ఉన్న ఈ పదహారు ఆర్టికల్లు కేవలం నిబంధనలు కాదు, మన గ్రామ స్వరాజ్యానికి వెన్నెముక లాంటివి. గ్రామసభ అనే పునాది నుండి ఎన్నికల సంఘం అనే అంపైర్ వరకు, రిజర్వేషన్లు అనే సామాజిక న్యాయం నుండి ఆడిట్ అనే జవాబుదారీతనం వరకు ప్రతి అంశాన్ని రాజ్యాంగం ఎంత అద్భుతంగా పొందుపరిచారో.
ఈ వీడియోలో మనం పంచాయతీరాజ్ వ్యవస్థను Articles two forty three two forty three O ఒక కథ రూపంలో ఆల్ఫబెట్ ట్రిక్ సహాయంతో ఎంత సులభంగా నేర్చుకోవచ్చో చూశాం. మీ పోటీ పరీక్షల తయారీకి ఇలాంటి స్మార్ట్ ట్రిక్స్ చాలా ఉపయోగపడతాయి. మీకు ఈ కాంటెంట్ నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని విలువైన వీడియోల కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ వంద మంది సబ్స్క్రైబర్లను పూర్తి చేసుకున్న వెంటనే భారత రాజ్యాంగంలోని పట్టణ స్థానిక సంస్థలు, Urban Local Bodies Part nine ఏకు సంబంధించిన ఆర్టికల్స్ను కూడా ఇంతే సులభంగా గుర్తుపెట్టుకునేలా మరో ప్రత్యేకమైన వీడియోను అప్లోడ్ చేస్తాము. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యం. Keep learning, don't forget to subscribe.